పెళ్ళిళ్ళ సీజన్ వచ్చిందండి. ఇలాంటి పెళ్ళిళ్ళ సీజన్లో వధువు వరుడు చేతిలో అందమైనటువంటి కొబ్బరికాయపై డిజైన్ చేసినటువంటి ఎలాంటి బోండాల్ని పెడితే కనుక ఎంత అందంగా ఉంటుందో చూడండి. అలాంటిది మనమే ఇంటిలో అద్భుతంగా తక్కువ ఖర్చుతో ఈజీగా చేసుకోగలిగితే కనుక ఇంకా బాగుంటుందండి. అది ఎలా చేయాలో మన యూట్యూబ్ ఛానల్లో స్టెప్ బై స్టెప్ నీట్గా తెలుసుకుందామండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ YVS. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో బోండంపై, అదేనండి కొబ్బరికాయపై అందమైన డిజైన్ ఎలా వేయాలి, అది కూడా తక్కువ ఖర్చుతో ఎలాంటి డిజైన్స్ ఎలా చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందామండి. దీనికోసం ఎమోషన్ కలర్లో వైట్ కలర్ అనేది అప్లై చేస్తున్నానండి ఈ బోండంపై. ఇలా కొబ్బరికాయపై ఎప్పుడైతే అందంగా చేసామో, అంటే మనం పెళ్లి పీటల మీద కూర్చోబెట్టే వాళ్ళ చేతిలో పెట్టేటువంటి బోండం పచ్చిగా ఉండాలండి. అలా తీసుకున్న తర్వాత ముచ్చుకు అనేది కంపల్సరీ ఉంచాలండి. అలా ముచ్చుకు ఉంచిన తర్వాత దాని చుట్టూరు వైట్ వేసిన తర్వాత ఆరిన తర్వాత ఏం చేస్తామంటే లైట్ గ్రీన్ అనేది అప్లై చేస్తున్నానండి. అంటే కలర్స్ని రెండు సార్లు వేస్తే కనుక అందంగా కనిపిస్తుంది అన్నమాట. ఇలా లైట్ గ్రీన్ అనేది ఎప్పుడు వేసామో కలర్ అనేది అందంగా కనిపిస్తుంది. చూడండి ఎలా కనిపిస్తుందో. అంటే కొబ్బరికాయ ఏ మీద గ్రీన్ కలర్ అంటే స్నాప్ గ్రీన్ అంటాం కదండి, అలాంటి స్నాప్ గ్రీన్ని రెండు కోటింగ్స్ వేస్తే కనుక, అంటే మన దగ్గర ఉన్నటువంటి ప్రైమరీ అంటే ఎమోషన్ కలర్స్ ఉంటాయి కదండి, ఎమోషన్ కలర్స్తో కూడా చేయొచ్చు అన్నమాట. అలా చేసిన తర్వాత ఈ కలర్ని ఇంకా ఇలా వేసి టూ కోటింగ్స్ అనేది వేసిన తర్వాత తర్వాత ఏం చేస్తామంటే కనుక మెటాలిక్ పెయింట్ ఉంది కదండి, అందులోని స్నాప్ గ్రీన్ అంటారండి. ఈ స్నాప్ గ్రీన్ అనేది కొంచెం నాచు రంగు టైప్లో ఉంటుందన్నమాట. ఈ మెటాలిక్ కలర్స్ అండి. ఈ కలర్స్ని ట్వంటీ రూపీస్ ఉంటుందండి ఒక బాటిల్. అలాంటి రెండు బాటిల్ తీసుకుని టూ కోటింగ్స్ అనేది ఇలా అప్లై చేస్తే కనుక, అంటే ఈ బోండాలపై అందంగా అప్లై చేస్తే కనుక చాలా అందంగా కనిపిస్తాయండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఈ గ్రీన్ అనేది ఎప్పుడైతే కనిపించిందో ఈ గ్రీన్ ద్వారా ఏం చేస్తున్నామంటే చుట్టూరు నీట్గా డెవలప్ చేస్తామండి. ఇలా అందంగా మనం పెయింట్ అనేది అంటుకోకుండా జాగ్రత్తగా పట్టుకుంటూ, అంటే ముచ్చుకుని జాగ్రత్తగా పట్టుకుంటూ ఊడకుండానే అందమైన డిజైన్స్ అనేది కలరింగ్ రూపంలో చూపిస్తామన్నమాట. ఇలా చేసిన తర్వాత లైన్ టు లైన్ అనేది జాగ్రత్తగా చేసుకుంటూ అందరికీ అర్థమయ్యే విధంగా చూపిస్తున్నానండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఎలా చేసిన తర్వాత పింక్ కలర్ ఉంది కదండి, ఈ పింక్ కలర్తో హార్ట్ షేప్ తీస్తున్నాను అనమాట. అంటే హార్ట్ అనేది ఎందుకు గీస్తున్నామంటే కనుక పెళ్లి కూతురు పెళ్లి కొడుకు యొక్క పేర్లు రాస్తామండి. అంటే వరుడు వధువు పేర్లు రాస్తాం కదా, దానికోసం ఏం చేస్తున్నామంటే ఒక హార్ట్ సింబల్ అనేది చూపించాలి కాబట్టి బ్రష్తో, ఫ్లాట్ బ్రష్తో ఏం చేస్తున్నానంటే దీన్ని జాగ్రత్తగా ఇలా హార్ట్ షేప్లో మారుస్తున్నాను అనమాట. అంటే మన చేతిలో పెట్టేటప్పటికి ఆ బోండాలు అనేవి ఎలా కనిపిస్తాయి, ఏ విధంగా ఉంటాయి అనేది ఆ సైజుని జాగ్రత్తగా చూసుకుని అన్నీ రెండు నీట్గా కనిపించే విధంగా చూసుకున్న తర్వాత దానికి టూ కోటింగ్స్ అనేవి వేస్తామండి. అంటే రెండు కోటింగ్స్ అనేవి వేస్తే కనుక ఈజీగా కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా నీట్గా ఎప్పుడైతే అప్లై చేసామో తర్వాత అంటే ఇలా అందంగా డబల్ కోటింగ్స్ చేసిన తర్వాత ఆరాలండి. ఇలా ఆరిన తర్వాత కలరింగ్ అనేది నీట్గా బ్రైట్గా కనిపిస్తుంది అన్నమాట. అంటే మనం టూ కోటింగ్స్ కానీ త్రీ కోటింగ్స్ కానీ అందంగా వేస్తే కనుక అందమైన డిజైన్స్గా కనిపిస్తుందండి. ఇలా కనిపించిన తర్వాత ఈ కలర్స్ని జాగ్రత్తగా చూసుకోవాలండి. ఎందుకంటే ఈ కలర్స్ని కరెక్ట్గా చూసుకోకపోతే కనుక ఈ వర్క్ అనేది నీట్గా ఉండదండి. ఇలా పెయింట్ అనేది కిందకి కారకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఆ కలరింగ్ అనేది జాగ్రత్తగా చూసుకుంటూ చేయాలన్నమాట. చూడండి ఇక్కడ హార్ట్ సింబల్ అనేది ఎలా కనిపిస్తుందో. ఎలా చేసిన తర్వాత దీనికి ఒక సిల్వర్ టైప్లో ఉన్న ఒక థ్రెడ్ ఒకటి తీసుకున్నానండి. అంటే ఇక్కడ కనిపించేటువంటి అంచులు అంటారు కదండి, అంటే శారీస్ కనిపించే అంచులు అనేది తీసుకుని ఒక గమ్ముతో అంటిస్తున్నాను అనమాట. అంటే ఫెవిక్విక్ కానీ ఇక్కడ కనిపిస్తున్న ఫ్లెక్సీ గమ్ము కానీ ఉంటాయి కదండి, గమ్స్తో కూడా డైరెక్ట్ అంటించేయచ్చండి. ఇలాగా హార్ట్ సింబల్ ఎలా వస్తుందో ఆ సింబల్ని జాగ్రత్తగా వచ్చే విధంగా నీట్గా ఏం చేస్తున్నానంటే ఇలాగా మనకు కనిపించే విధంగా, అంటే చేతులు పెట్టి అంటిస్తే కనుక చేతులు అంటుకునే ప్రమాదం ఉంది కాబట్టి చేతులు అంటుకోకుండా జాగ్రత్తగా ఏం చేస్తున్నానంటే ఇక్కడ అక్కడ ఉన్న బాటిల్తోనే, ఆ ఏ బాటిల్ అయితే ఉందో ఆ బాటిల్తోనే జాగ్రత్తగా అంటిస్తున్నానండి. చూడండి కనిపిస్తుందా? ఇలా ఎప్పుడైతే నీట్గా చేసామో, ఇలా హార్ట్ సింబల్ అనేది నీట్గా కనిపించే విధంగా ప్రయా చేయడం మొదలుపెట్టామో అప్పుడు చూడడానికి కూడా అందంగా కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా నీట్గా స్టెప్ బై స్టెప్ నీట్గా చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా ఎప్పుడైతే అందమైనటువంటి ఇటువంటి థ్రెడ్స్ అనేవి తీసుకుని ఇలా డిజైన్స్ కనిపిస్తాయి కదండి, చీర అంచులకు కానీ లేకపోతే జాకెట్లకు కానీ వాడుతూ ఉంటారన్నమాట. ఇవి ఈ శారీస్ షాపుల్లో కానీ ఫ్యాన్సీ షాపుల్లో కనిపిస్తాయండి. ఇవి ఇవి మీటర్ వచ్చి ట్వంటీ రూపీస్ టెన్ రూపీస్ ఉంటుందన్నమాట. అవి తీసుకుని ఏం చేస్తామంటే జాగ్రత్తగా ఇలా అప్లై చేస్తామన్నమాట. ఇలా ఎప్పుడైతే నీట్గా డిజైన్ వైజ్గా జాగ్రత్తగా చేస్తున్నామో ఆ డిజైన్స్ని ఇక్కడ art షేప్ అనేది ఏమాత్రం పోకుండా జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. ఇలా అందంగా ఎప్పుడైతే తీసుకున్నామో ఈ డిజైన్స్ని art ఆకారంలో చూపించుకుంటూ జాగ్రత్తగా చేస్తున్నామన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఎలా చేసిన తర్వాత పైన ఉండేటువంటి art షేప్ ఆకారంలో ఎలా కనిపిస్తుంది, దానికి కావాల్సినటువంటి థ్రెడ్ అనేది ఎంత ఉంది అనేది జాగ్రత్తగా చూసుకుంటూ ఆ ఆకారాన్ని జాగ్రత్తగా చేసుకుంటూ ఇలా అతికిస్తూ వెళ్తున్నాను అనమాట. అంటే కిందన్న పెయింట్ అనేది ఊడకుండా జాగ్రత్తగా చూపించుకోవడం కోసం దాన్ని ఏం చేశానంటే ఫస్ట్ ఒక గంట ముందు అప్లై చేశాను అనమాట. ఎప్పుడైతే ఆ కలర్స్ అనేవి నీట్గా అప్లై చేసామో, ఇలా అప్లై చేసిన తర్వాత ఈ పెయింట్స్తో నీట్గా కనిపిస్తుందండి. చూడండి ఇలా ఎప్పుడైతే అందంగా తయారు చేసామో ఈ హార్ట్ షేప్ అనేది ఎలా కనిపిస్తుంది. ఎలా వచ్చిన తర్వాత ఈ బ్లేడ్తో ఏం చేస్తున్నానంటే జాగ్రత్తగా కట్ చేస్తున్నాను అనమాట. చూసారా? ఇలా చేసిన తర్వాత ఆ పైనుండే ముచ్చుకుంది కదండి, ఆ ముచ్చుకి జాగ్రత్తగా అదే ట్రెడ్ టైప్లో ఉన్నటువంటిది గ్రీన్ కలర్ తీసుకున్నాను అనమాట. అంటే అందంగా కనిపించాలి కాబట్టి బ్లూ కలర్ కానీ గ్రీన్ కానీ రెడ్ కానీ వాడచ్చు అనమాట. నేను గ్రీన్ వాడానండి. అలా వాడిన తర్వాత ఈ హార్ట్ సింబల్లోనే మధ్యలోని బ్లూ కలర్ అనేది వాడితే ఎలా ఉంటుంది అనిపించిందండి. అందువల్ల బ్లూ కలర్ అనేది తీసుకుని దాన్ని అప్లై చేస్తున్నా అనమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా అందమైన బ్లూ కలర్ని జాగ్రత్తగా ఈ కలర్స్తో జాగ్రత్తగా అప్లై చేసుకుంటూ ఈ గమ్ముని జాగ్రత్తగా అప్లై చేస్తున్నానండి. ఎందుకంటే ఇక్కడ గమ్ముని జాగ్రత్తగా వాడగలిగితే కనుక ఇక్కడ బొమ్మ అనేది అందంగా కనిపిస్తుంది అన్నమాట. చూస్తున్నారా? ఇలా అందమైన డిజైన్స్ అనేవి మనం ఎప్పుడైతే చేయగలుగుతామో ఈ డిజైన్స్ ద్వారా ఏమవుతుందంటే కనుక డై ఇక్కడ డయాగ్రామ్ ఎంత అందంగా కనిపిస్తుందో ఇక్కడ ఉండేటువంటి art సింబల్లో ఉన్న డిజైన్ అనేది కూడా అందంగా కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇక్కడ ఉండేటువంటి ఇవి చెప్పాలంటే కనుక తక్కువ కాస్ట్తో చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయండి. మన దగ్గర ఉండేటువంటి మెటీరియల్స్ అంటే శారీ డెకరేషన్ మెటీరియల్స్ కానీ, లేకపోతే చిమ్కీలు కానీ, లేకపోతే అక్కడ ఉండేటువంటి డిజైన్స్ కానీ ఇవన్నీ ఉంటాయి కదండి. ఆ డిజైన్స్తో నీట్గా స్టోన్స్తో కానీ అందంగా తయారు చేయొచ్చు అన్నమాట. ఇలా చేసిన తర్వాత నీట్గా మన దగ్గర ఉండేటువంటి ఈ క్లాత్ని జాగ్రత్తగా art షేప్లో మారుస్తుందన్నమాట. చూడండి, ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే కనుక ఎవరైనా వర్క్ చేసుకునేటప్పుడు పూర్తిగా తెలిస్తే కనుక వాళ్ళు కూడా క్లియర్గా చేసుకుంటారు. అలాంటి చేసుకోవడం వల్ల వీళ్ళకి ఎంతో కొంత వర్క్ అర్థమవుతుందనే ఉద్దేశంతో జాగ్రత్త చేస్తున్నాను అనమాట. ఇలా అందంగా ఎప్పుడైతే డిజైన్ చేసామో, చేసిన తర్వాత ఆ మధ్యలో డిజైన్ అనేది అతికించిన తర్వాత బ్రష్తో పేరు రాస్తున్నానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ పేరు అనేది పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పేరు రాస్తున్నాను అనమాట. అశోక్ ఆ అనే అక్షరాన్ని జాగ్రత్తగా రాసుకుంటూ షోక్ అంటే అశోక్ అనే పేరుని అందంగా నీట్గా కనిపించే విధంగా బ్రష్తో రాస్తున్నమాట. ఇలా బ్రష్తో ఎప్పుడైతే రాసామో ఈ బ్రష్ అయిపోయిన తర్వాత దానిపైన స్టోన్స్ అనేది అతికిస్తానండి. ఎందుకంటే కలర్ఫుల్గా కనిపించాలి, అలాగే స్టోన్స్ కూడా అంటిస్తే కనుక ఇంకా నీట్గా కనిపిస్తుంది కాబట్టి ఆ డిజైన్ అనేది అందంగా కనిపిస్తుంది అనే ఉద్దేశంతో నీట్గా చేస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా అశోక్ అనేది రాసిన తర్వాత పెళ్లి కూతురు పేరు రాస్తున్నమాట, శిరీష. చూస్తున్నారా? అందంగా ఉండేటువంటి కొబ్బరికాయలు ఎప్పుడైతే తీసుకున్నామో ఆ డై అక్కడ ఉండేటువంటి డిజైన్ కానీ అక్కడ ఉండే పేర్లు కానీ అందంగా కనిపిస్తాయి అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా కొబ్బరి బొండాలు అనేవి నీట్గా అందంగా ఉండేవి తీసుకుని జాగ్రత్తగా చేస్తే బాగుంటుంది అన్నమాట. చూడండి, శిరీష అనే పేరు జాగ్రత్తగా రాస్తుందన్నమాట. ఇలా ఎప్పుడైతే అందంగా రాసామో ఈ డిజైన్ పైన ఏం చేస్తున్నామంటే కనుక ఈ చిమ్కీస్ ఉంటాయి కదండి, అంటే డిజైన్గా ఉండేటువంటి స్టోన్స్ అంటాం కదా, గోల్డ్ స్టోన్స్ అని లేకపోతే మల్టీమీడియా స్టోన్స్ అని చెప్తాం కదా, ఆ స్టోన్స్ తీసుకుంటున్నాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఈ రెండు బొండాల పైన ఈ స్టోన్స్ అనేది అతికించాలి కాబట్టి ఈ స్టోన్స్ని జాగ్రత్తగా తీసుకుని ఒక గొమ్ము బాటిల్ తీసుకున్నానండి. అంటే మన దగ్గర గొమ్ము అనేది ఉంటుంది కదా, ఆ గొమ్ముని శారీ పెయింట్స్ గొమ్ము కానీ మామూలు గొమ్ము కానీ తీసుకుని దాన్ని ఏం చేస్తున్నామంటే ఈ పేరు చుట్టూరు జాగ్రత్తగా రాస్తున్నమాట. అంటే మనం గొమ్ముని జాగ్రత్తగా తీసుకుని అంటిస్తాం కదండి, అలా జాగ్రత్తగా ఏం చేస్తున్నామంటే శిరీష అనే పేరుకి జాగ్రత్తగా అప్లై చేస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ఎప్పుడైతే శిరీష అనే పేరుకి అప్లై చేస్తున్నామో ఆ గొమ్ముకి ఎక్కడైతే ఆ గొమ్ము మీదే మనం ఏం చేస్తామంటే ఒక స్టోన్ తీసుకొచ్చి దాని మీద అలంకరిస్తామన్నమాట. చూస్తున్నారా? ఇలా ఎప్పుడైతే అందంగా అలంకరిస్తున్నామో ఆ డిజైన్ ద్వారా అందంగా కనిపిస్తుందండి. చూడండి, ఇలా స్టోన్స్ అనేవి తీసుకొచ్చి జాగ్రత్తగా అతికిస్తున్నానండి. ఇలా ఎప్పుడైతే అందంగా డిజైన్ అనేది చేస్తామో ఆ డిజైన్ ద్వారా చూడడానికి కూడా అందంగా ఉంటుందండి. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ఇలా నేను ప్రతి సంవత్సరం కొన్ని ఒక పది పదిహేను బొండాలు అనేవి చేస్తానండి. ఎందుకంటే కొంతమంది అందంగా చేయించుకోవాలని, వాళ్ళ పెళ్ళిలో ఇది అందంగా కనిపించాలనే ఉద్దేశంతో ఇలా చేసుకుంటూ ఉంటారండి. అలాంటి చేసుకోలేని వాళ్ళు కూడా వాళ్ళ మ్యారేజ్కు ఎంతో కొంత చేసుకోవాలనుకుంటారు కాబట్టి వాళ్ళకి ఈజీ టెక్నిక్ అనేది తెలియాలనే ఉద్దేశంతో మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ సింపుల్ టెక్నికే చెప్తున్నానండి. అయితే ఇది చెప్పాలంటే కనుక ఈ వీడియో మీ అందరికీ ఇంటికాడ కూర్చుని ఎంతో కొంత డబ్బు సంపాదించుకోవడానికి కూడా ఉపయోగపడుతుందండి. ఇలా చిన్న చిన్న డిజైన్స్ చేసుకోవడం వల్ల ఇది ఒక craft వర్క్గా చెప్పొచ్చు, ఒక art వర్క్గా కూడా చెప్పవచ్చు అన్నమాట. చూసారండి, ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరైనా కొబ్బరి బొండాలు కానీ ఇలా డిజైన్స్ అనేవి అందంగా చేయాలనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వర్క్లు నేర్చుకోవడం ద్వారా వాళ్ళకు కూడా ఎంతో కొంత ఇంటి దగ్గర కూర్చుని మనీ అనేది సంపాదించడానికి ఆస్కారం ఉందండి. అలాగే నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే కనుక ఇలాంటి దాని ద్వారా కొత్త కొత్త ఐడియాస్ అనేవి వస్తాయని ఉద్దేశంతో ఈ వీడియో చూపిస్తున్నానండి. అలాగే ఇంకా మీకు కూడా అంటే మన దగ్గరలో ఉన్నటువంటి రాజోలు సైడ్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇటువంటి బొండాలని డెకరేట్ చేయించుకోవాలంటే కనుక నా ఫోన్ నెంబర్ని సంప్రదించండి. ఎందుకంటే ఇక్కడ కింద నెంబర్ ఇస్తున్నానండి. ఆ నెంబర్ని చూసి ఫోన్ చేస్తే కనుక దీనికి సంబంధించిన బొండాలని అందంగా డిజైన్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుందండి. చూడండి ఎలా కనిపిస్తుందో. అది కూడా డబ్బులకేనండి, ఫ్రీగా కూడా కాదు. ఇలా మీరు కూడా అందంగా డిజైన్స్ చేసి నీట్గా అందమైనటువంటి కలర్స్ను యూజ్ చేసి అందమైనటువంటి కొబ్బరి బొండాలు తయారు చేస్తారని ఆశిస్తున్నాను. చూశారు కదండి, ఈ వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you so much. ఇట్లు మీ వై.